జై శ్రీకృష్ణ. చాలా ఆలస్యమైంది, కానీ ఇంకా అవకాశం ఉంది కాబట్టి ఈ ఋషి పంచమి ప్రత్యేకమైనటువంటి ఈ వీడియో మన ఫాలోయర్స్లో వాళ్ళు కామెంట్ చేస్తూ అడిగారు కూడా కాబట్టి నాకు బాగా ప్రోత్సాహం వచ్చి అస్సలు ఒక్క నిమిషం సమయం కుదరకపోయినా కూడా ఎలాగైనా సరే నేను పంచుకోవాలి అడిగినందుకైనా అనేటటువంటి ఒక ప్రోత్సాహంతో చేస్తున్నాను. చాలా ధన్యవాదాలు మీ అభిమానానికి. ఋషి పంచమి మనం ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పుకున్నాం. ఋషులను మనం స్మరించుకోవటం తప్పనిసరి అన్నమాట. మనం ఎలా అయితే స్నానం చేస్తాము, బ్రష్ చేసుకుంటాము, అన్నం తింటాము, లేకపోతే ఇంకోటి ఏదో తింటాము, బొట్టు పెట్టుకుంటాము, ఇవి ఎలా తప్పనిసరి మన దినచర్యలో భాగమో ఇవన్నీ శరీరానికి. ఇక మరి ఆత్మకేంటి ఉజ్జీవనం, ఆత్మకేంటి మనం చేసేటటువంటిది అంటే మహర్షులను స్మరించుకోవటం. ఒక వీడియోలో చెప్పాము ఆల్రెడీ. అదేంటి, ప్రతిరోజు ఉదయం లేస్తూ లేస్తూనే హరినామంతో పాటుగా కరాగ్రే వసతే లక్ష్మి, ఇది కూడా ఇంకొకసారి చెప్పుకుందాం. నిత్యం మనం చదవాల్సినటువంటి శ్లోకాలు క్లుప్తంగా ఒక 5-6 శ్లోకాలు చదివితే మనం కూడా ఒక మహనీయులుగా, మహర్షులుగా ఎలా ఒక ఈ జీవితం అనేటటువంటిది ఒక ఆధ్యాత్మిక జీవితంగా మలచబడాలి అంటే సింపుల్గా ఒక 5-6 శ్లోకాలు రోజు మొత్తంలో చదువుకోవాల్సి ఉంటాయి. అవి ఇంకొక ఎపిసోడ్ చేద్దాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇది సందర్భం కాబట్టి ఋషులకు సంబంధించినది కాబట్టి మనమంతా కూడా ఋషుల సంతానం. అందుకే మనందరికీ కూడా గోత్రాలు ఉంటాయి. ఇంకో అగస్త్య గోత్రం, భారద్వాజ గోత్రం, ఇంకేంటి కాశ్యప సగోత్రం, ఇట్లా ఇవన్నీ కూడా గోత్రాలు. అంటే మనం డార్విన్ సిద్ధాంతం ప్రకారం కోతుల నుంచి కుక్కల నుంచి పుట్టిన వాళ్ళం కాదు, ఋషుల యొక్క సంతానం అని పదే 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 మన జీవితాలలో అవన్నీ కూడా పొందుపరచబడ్డాయి అనమాట. ఎక్కడికి వెళ్తే గోత్రం ఏంటండి, పెళ్లి చేయాలి పిల్లకి గోత్రం ఏంటండి, మేనమామ గోత్రం ఏంటి, మీ గోత్రం ఏంటి, ఇవన్నీ కూడా పూజకి వెళ్తే సంకల్పం ప్రతి చోట కూడా గోత్రం. సరే, ఋషి పంచమి రోజు మనం మహర్షులను తలుచుకోవాలి. ఎందుకంటే వాళ్ళే మనకి ఆద్యులు. మనందరం కూడా ఏదో ఒక ఋషి యొక్క సంతాన పరంపరలోని వాళ్ళమే అన్నమాట. చూడండి, ఆ పదమే ఎంత గొప్పగా పులకరింతొస్తుందో. అందులోనూ మనకి ఎక్కడన్నా సంస్కృతంలోని వేదాలు, మంత్రాలు, లేకపోతే ఒక యజ్ఞాలు, హోమాలు అవి చూసినప్పుడు వాడి ఎంత నాస్తికుడైనప్పటికీ కూడా ఒక ఆనందం కలుగుతుంది. భక్తితో అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, దైవం అంటే విశ్వాసం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ అలాంటి ఒక వాతావరణం చూసినప్పుడు కానీ ఆ శబ్దం విన్నప్పుడు కానీ ఒకటే ఆనందం, తెలియని ఒక రిలాక్సేషన్, ఆనందం కలుగుతుంది. ఎందుకంటే మనలో ఉన్న డిఎన్ఏ ఋషుల డిఎన్ఏ కదా. కాబట్టి మనం తప్పకుండా ఇంత వాంగ్మయం, ఇంత గొప్ప కర్మభూమి, వేదభూమి, ఇంత జ్ఞానం ఇలాగ ఎలా కలిగింది అసలు అంటే ఋషుల యొక్క సంతానం కాబట్టి. కనుకనే మనం ఋషులను స్మరించుకోవాలి ఉదయం తప్పకుండా.
సారీ, ఓం నమ పరమఋషిభ్యో నమ పరమఋషిభ్యః. ఈవేళ ఋషి పంచమి అంటే ఈ పంచమి భాద్రపద మాసంలో వచ్చేటటువంటి రెండు పంచములను కూడా మనం చేసుకోవచ్చు, ఒకటేసారి కాదు. అమావాస్య తర్వాతది, పౌర్ణమి తర్వాతది, ఇలాగా మొత్తం కూడా రెండు పంచములు కూడా మనం ఈ వ్రతాన్ని లేకపోతే పూజను చేసుకోవచ్చు. పూజ మామూలుగా ఉండేటటువంటి పూజను మనం షోడశోపచార పూజ, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, మన వస్త్రం, సింహాసనం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, ఇవన్నీ ఏదైతే ఉంటుందో రెగ్యులర్ పూజనే. కానీ ఇందులో ప్రత్యేకించి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే ఋషి పంచమి రోజు అంగపూజ ఒకటి, ఆ నామాలు వేరున్నాయి. అలాగే సప్తర్షుల పూజ, సప్తర్షులు వాళ్ళ యొక్క భార్యలతో కూడి ఉన్నటువంటి వారిని మనం పూజించటం, అది ఒకటి. ఈ రెండు ప్రత్యేకం కాబట్టి ఆ రెండింటిని కూడా మనం ప్రత్యేకించి ఈరోజు చెయ్యాలి. సప్తర్షి మండలం అంటాం. ఆకాశంలో సప్తర్షులు కూడా ఒక మండలంగా ఏర్పడి కనిపిస్తుంటారు అని చెప్పి ఈరోజు వారందరూ కూడా మన స్మరణంతో మాత్రమే అనుగ్రహాన్ని చూపించటానికి సిద్ధమై ఉంటారు. ప్రత్యేకించి ఇది ఆడవాళ్ళకి ఎక్కువగా చెప్తారు. ఎందుకంటే రజస్వల అయినప్పుడు నెలసరి దినాలలో అన్నింటినీ కలిపేసుకోవటం, సారీ, ఎవరికి చెప్పకుండా ఉండడం, అన్నీ ముట్టేసుకోవటం. కొంతమంది తల్లులు కూడా ప్రేమతోటి, చెడు కారణంతో కాదు కానీ ప్రేమతోటి ఏం చేస్తారంటే ఆ పిల్లలకి ఇంకా ఆవందించాలి, స్కూల్కి ఇది చెయ్యాలి, మనం పక్కకు తప్పుకుంటే వాళ్ళు ఎలా చేసుకోలేస్తారు అని అనుకుంటూ అలా చేస్తుంటారు. కానీ కాలమాన పరిస్థితులు చాలా మారిపోయాయి. మా చిన్నప్పుడు ఉన్నట్లుగా ఇప్పుడు అసలు ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా వీలు లేకుండా ఉంది కదా. అలాంటప్పుడు ఏం చెయ్యొచ్చు అంటే కనీసం మినిమంలో మినిమం అన్ని చోట్ల కూర్చోకుండా ఉండడం. ఒక ఇట్లా ప్లాస్టిక్ రెగ్జిన్ లాంటి సోఫా కానీ కుర్చీ కానీ దీనికోసం ప్రత్యేకంగా మనం పెట్టుకోవాలి. ఆ సమయంలో ఆడవాళ్ళు దాన్ని మాత్రమే ముట్టుకుంటారు. వీలైనంతగా క్లాత్ని ఎక్కడ కూడా ముట్టుకోకుండా ఉండడం, అన్ని గదులు తిరగకుండా ఉండడం. అలాగే బట్టల షెల్ఫ్లో కూడా ఒక్క బ్యాగ్, మాకు చిన్నప్పుడంతా కూడా ఇలాగే చేసేవాళ్ళు అనమాట మా అమ్మగారు, మేము అలాగే పాటించామన్నమాట. ఒక సంచిలో ఒక 3-4 జతల బట్టలు, మనకు కావాల్సినటువంటి బట్టలన్నీ కూడా ఒక 2 సంచులలో పెట్టుకునేవాళ్ళం. ఎప్పుడైతే ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందో ఆ ఒక సంచి తీసుకోవటం, that's it. ఇంకే మిగతా అన్ని షెల్ఫ్లు అన్నీ ముట్టుకోవటాలు చేయటాలు అలా చెయ్యకూడదు. ఇంకొకటి కూడా నాకు బాగా జ్ఞాపకం, ఆ స్నానం, రజస్వల స్నానం సమయంలో తప్పకుండా ఒక మంత్రం అనమాట. ఇట్లాగా ఎవరైతే మనకి శుద్ధి నీళ్లు పోస్తారో వాళ్ళు ఇట్లాగా నీళ్లు పోయటం చేతిలో, ఆ చేతిలో నీళ్లు పట్టుకొని ఆ మంత్రం అవన్నీ కూడా తెలుగులోనే చదవటం. ఆ వేద మంత్రాలు వింటే పాపం, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూస్తే పాపం, బ్రాహ్మణ మంత్రాలు చదువుతుంటే వింటే పాపం అంటూ ఇవన్నీ కూడా మనతో అనిపించేవాళ్ళు అనమాట. ఇంకా అది ప్రతి నెల కూడా మేము అనేటటువంటి వాళ్ళం అనమాట. ఇలాగా చెయ్యకపోతే ఉండేటటువంటి ఎదురయ్యేటటువంటి పరిస్థితులు మనకి ఉద్దాలకుడు కూడా ఉద్దాలకుడి కథగా చెప్తారు. ఆ ఉద్దాలకుడి కథలో తన యొక్క కూతురు వైధవ్యాన్ని ప్రాప్తిస్తే కూతురికి ఆమెను రక్షించటానికి ఆమెకి గత జన్మలో చేసినటువంటి రజస్వల దోషాలు ఉండడం వల్ల ఈ ఋషి పంచమి వ్రతాన్ని చేసుకుంటే చేపిస్తే అవన్నీ కూడా తొలగిపోతాయి అని కథలో చెప్తారు. కొట్టి పారేయకండి. ఎందుచేతనంటే మన పెద్దలు చెప్పేటటువంటి ప్రతి ఒక్క అక్షరం కూడా మన యొక్క శ్రేయస్సు కోసమే. కథల రూపంలో ఉద్దాలకుడు ఎక్కడండి, ఆయన పోస్టల్ అడ్రస్ ఏంటి, జిప్ కోడ్ ఏంటి, ఆయన ఇల్లు ఎక్కడ, ఇది నిజంగా జరిగిందా, ఆయన ఏం చేశాడు, అలా ఆలోచించకూడదు. ఎప్పుడు కూడా పెద్దలు చెప్పినటువంటి విషయాలను ఏం చేయాలంటే అందులో ఉండేటువంటి సారాంశాన్ని తీసుకోవాలి. ఓహో, మనం ఇలా ముట్టుకోకూడదు, ఇది దోషము అని మన పెద్దలు చెప్తున్నారు, అంతే, అంతవరకే ఆలోచించాలి మనం. అలాగే ఆలోచిద్దాము. ఇక సప్తర్షులను కూడా స్మరిస్తూ నేను అన్నీ ఒక్కొక్క ఒక్కొక్క మహర్షులను స్మరిస్తూ శ్లోకాలు చెప్తాను. అవన్నీ జస్ట్ ఒకసారి వింటే చాలు. మిగిలిన మన పూజ ఏదైతే ఉందో మన రెగ్యులర్ పూజ చేసుకోవటం, అగరబత్తులు వెలిగించటం, దీపం వెలిగించటం, నైవేద్యం సమర్పించటం, ఇది సార్. కానీ ఈవేళ రెండు పంచముల్లో ఏదో ఒక పంచమి చేసుకోవచ్చు కాబట్టి ఇంకా కొన్ని ఏవేవైతే డీటెయిల్స్ ఉన్నాయో అవి కూడా నేను కింద నమోదు చేస్తాను, డిస్క్రిప్షన్లో అట్లాగా పెడతాను. కలుద్దాం. అష్టోత్తర శతనామావళి, ఏడుగురు మహర్షులను కూడా స్మరించుకుందాం. జై శ్రీకృష్ణ.
యథావిధిగా మనం ఏ పుణ్యకార్యం చేస్తున్నా కలశంలో ఆ జలం, ఆ జలాన్ని సకల పుణ్య నదీ తీర్థంగా భావిస్తూ మనం ఉంచాలి, అదే భావనతో ఉండాలి. అలాగే మనం స్నానం చేసేటప్పుడు కూడా ఆ స్నానం చేసేటటువంటి జలము ఎప్పుడూ నదీమ తల్లి యొక్క ప్రసాదంగా భావించగలగాలి. అప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఇది ప్రతిరోజు స్నానం చేసే సమయంలోనూ మనం ఒకసారి నీళ్ళని స్పృశించి చెప్పాలి. అలాగే కలశ స్థాపన సమయంలో కూడా అన్నమాట. ఇక ఇప్పుడు సంకల్పం చాలా విశేషం, దీనిది చాలా కొద్దిగా భిన్నంగా కూడా ఉంటుందన్నమాట.
చక్కగా మీరు ఎడమ చేతిలో కుడి చెయ్యిని బోర్లించి కుడి తొడ మీద పెట్టుకొని చక్కగా కళ్ళు మూసుకొని నేను చెప్పింది శ్రవణం చేసినా కూడా సరిపోతుంది. మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సకలలోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గోసంరక్షణార్థం మమ ప్రథమ రజోదర్శనాది ఆరంభ్య ఏతత్ క్షణపర్యంతం మయా కృతానాం పాపానాం దుష్టవచనరూపాణాం గురుపాణాం మానస పరపురుష సమాగమాదిరూపాణాం అభక్ష్యభక్షణ పతిత సంభాషణ రూపాణాం తులసీదళ నికృంతన రూపాణాం దివాభర్తృ సంసర్గరూపాణాం రజస్వలాసూతకమధ్యే సంసర్గరూపాణాం భ్రూణహత్యరూపాణాం పితృనిందాకరణరూపాణాం పతినిందాకరణరూపాణాం సదా అన్యగృహనివాసరూపాణాం దానవిఘ్నకరణరూపాణాం చోరవృత్తిపరాయణరూపాణాం మయా కృతమహాపాతకవ్యతిరిక్తానాం మమ ఋతు సంపర్కజనిత దోషపరిహారార్థం శ్రీ వశిష్ఠ అరుంధతీ సహిత కశ్యపాది సప్త ఋషీన్ ఉద్దిశ్య సప్తఋషి ప్రీత్యర్థం ఋషి పూజనం కరిష్యే.
గురుదూషణ
ఎంత అద్భుతంగా ఉందో ఈ సంకల్పాన్ని చూస్తున్నాం. ఈ రజస్వల దోషాలే కాకుండా అనేకమైనటువంటి దోషాలు, వీటన్నిటి యొక్క పరిహారార్థం ఏ పంచమి అయినా పర్వాలేదు, మనకి మాసంలో వచ్చేటటువంటి ఏ పక్షమునకు చెందిన మాసమైనప్పటికీ మనం ఈ సంకల్పంతో వస్తే సంస్కృతంలో లేదా తెలుగులో కానీ మనం చేసుకోవటం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈవేళ ఇందులోని అన్ని దోషాలను మనం ఇంచుమించుగా చేస్తూనే ఉన్నాం. మనమే చెయ్యకపోయినా కూడా ఆ రజస్వల సమయంలో ఉండేటటువంటి వాళ్ళని ముట్టుకోవటము, వాళ్ళు ముట్టుకున్నటువంటి వస్తువుల్ని ముట్టుకోవటము, శుద్ధి కాకుండా ఉన్న చోట నడవటము, సర్వసామాన్యంగా చేస్తున్నాం కాబట్టి ఈ అతి శక్తివంతమైనటువంటి ఈ సంకల్పాన్ని ఆయా దోషాలు అన్నీ సులభంగా అర్థమైపోతూనే ఉన్నాయి కదా. ఆయా దోషాలు ఏవి మనకి అంటకుండా ఉండడానికి, దానివల్ల వచ్చేటటువంటి నష్టాలు రాకుండా ఉండడానికి మనకి సప్తర్షులు, ఆ మహర్షుల యొక్క స్తుతి శ్లోకాలు, అలాగే వారి భార్యలకు సంబంధించినటువంటి స్తుతి శ్లోకాలు, ప్రత్యేకించి అరుంధతీ మాత యొక్క అనుగ్రహం అనేది పొందింపజేస్తుంది ఈ పూజ. కాబట్టి దీన్ని పంచమి రోజు జస్ట్ అట్లీస్ట్ నేను చదువుతున్నటువంటి దాన్ని ప్లే చేసుకున్నా కూడా మన చెవుల్లో అన్న పడుతుంది కనీసం. సో అలాగన్నా ప్రయత్నం చేద్దాం. అందుకే మీకు టెక్స్ట్ కూడా పొందుపరుస్తున్నాను, జాగ్రత్తగా దాన్ని అనుసరిద్దాం. జై శ్రీకృష్ణ. అగస్త్య మహర్షి లోపాముద్రాదేవి స్తుతి. లోపాముద్రాపతిం దేవం అగస్త్యం కుంభసంభవం దక్షిణేశాపతిం శాంతం ఋగ్యజుస్సామపారగం.
లోపాముద్రా సమేత అగస్త్యాయ నమః ధ్యాయామి.
వశిష్ఠ మహర్షి అరుంధతి. అరుంధతీపతిం దేవం త్రికాలజ్ఞం మహాత్మనం శాంతం వేదవిదం దాంతం వశిష్ఠం పూజయేత్ సదా. అరుంధతీ సమేత వశిష్ఠాయ నమధ్యాయామి. జమదగ్ని మహర్షి రేణుకాదేవి. రామప్రియం భృగుపుత్రం ఋషీణాం అధిపం ప్రభుం త్వగంబరం మహాజ్ఞానిం జమదగ్నిం నమామ్యహం. రేణుకా సమేత జమదగ్నయే నమః ధ్యాయామి. నిర్మోహాయ మనశ్శాంతం నిత్యతృప్తం మహాత్మనం అహల్యాపతయే దేవం విమలం గౌతమం భజే. అహల్యా సమేత గౌతమాయ నమః ధ్యాయామి. గౌతమ మహర్షి అహల్యాదేవి శ్రీమద్ రామాయణంలో బాగా చూస్తాం మనం ఈ చరిత్ర. విశ్వామిత్రుడు కుముద్వతీదేవి. హిరణ్యగర్భ సంభూతం సుదండం పరిధానకం కుమద్వతీపతిం దేవం విశ్వామిత్రమహం భజే. కుముద్వతీ సమేత విశ్వామిత్రాయ నమః ధ్యాయామి. చక్కగా స్మరించండి. ఇక ఆ తర్వాత భరద్వాజ మహర్షి సుశీలాదేవి. భరద్వాజం మహాశాంతం సుశీలాపతిమూర్జితం జటిలం భస్మదిగ్భాంగం సపత్నీకం ప్రపూజయేత్. సుశీలా సమేత భరద్వాజాయ నమః ధ్యాయామి.
భరద్వాజ మహర్షి కూడా మనకి శ్రీమద్ రామాయణంలో కనిపిస్తారు. ఇక ఇప్పుడు అత్రి మహర్షి అనసూయాదేవి. అగ్నిహోత్రరథం శాంతం సాక్షసూత్రకమండలం అనసూయాపతిం దేవం అర్చయేత్ అత్రిమవ్యయం. అనసూయా సమేత అత్రయే నమః ధ్యాయామి. అసూయ లేనటువంటిది అనసూయ, త్రిగుణాతీతుడైన వాడు అత్రి మహర్షి. కశ్యప ప్రజాపతి అదితిదేవిది. కశ్యప సర్వలోకాఢ్యా సృష్టిస్థిత్యంతకారకః ఆత్మయోగబలేనైవ సపత్నీకం ప్రపూజయేత్. అదితి సమేత కశ్యపాయ నమః ధ్యాయామి. ఇప్పుడు కేవలం అరుంధతి మాత. పతివ్రతాగ్రగణ్యే త్వం సర్వపాప విమోచనీ అరుంధతి మహాదేవి బ్రహ్మశక్తే చిరంతిని మహాదేవి జగద్వంద్యే పూజా సంపూర్ణతాం కురు శ్రీ అరుంధత్యే నమధ్యాయామి. ఇప్పుడు సప్త మహర్షులు వారి భార్యలకు కూడా అష్టోత్తర శతనామావళి సమర్పిద్దాం. అత్యంత శక్తివంతమైనటువంటి ప్రతిభావంతమైనటువంటి తపోశక్తి కలిగినటువంటి సప్తఋషులు వారి యొక్క భార్యలతో కలిపినటువంటి ఆ జంటలకు మనం అష్టోత్తర శతనామావళిని సమర్పిస్తున్నాం. చాలా శ్రద్ధగా భక్తిగా మనం శ్రవణం చేద్దాం. ఓం బ్రహ్మర్షిభ్యో నమః. ఓం వేదవిద్భ్యో నమః. ఓం తపస్విభ్యో నమః. ఓం మహాత్మేభ్యో నమః. ఓం బ్రహ్మచర్యరతేభ్యో నమః. ఓం సిద్ధేభ్యో నమః. ఓం కర్మారేభ్యో నమః. ఓం యోగిభ్యో నమః. ఓం అగ్నిహోత్రపరాయణేభ్యో నమః. ఓం సత్యవ్రతేభ్యో నమః. ఓం ధర్మాత్మేభ్యో నమః. ఓం నియతాసిభ్యో నమః. ఓం బ్రాహ్మణేభ్యో నమః. ఓం బ్రహ్మాస్త్రవిద్భ్యో నమః. ఓం బ్రహ్మదండధరేభ్యో నమః. ఓం బ్రహ్మర్షివిద్భ్యో నమః. ఓం గాయత్రీ సిద్ధేభ్యో నమః. ఓం సావిత్రీ విద్ధేభ్యో నమః. ఓం సరస్వతీ సిద్ధేభ్యో నమః. ఓం యజమానేభ్యో నమః. ఓం యాజకేభ్యో నమః. ఓం ఋత్విగ్భ్యో నమః. ఓం అధ్వర్యుభ్యో నమః. ఓం యజ్ఞభ్యో నమః. ఓం యజ్వభ్యో నమః. ఓం యజ్ఞదీక్షితేభ్యో నమః. ఓం పూతేభ్యో నమః. ఓం పురాతనేభ్యో నమః. ఓం సృష్టికర్తృభ్యో నమః. ఓం స్థితికర్తృభ్యో నమః. ఓం లయకర్తృభ్యో నమః. ఓం జపకర్తృభ్యో నమః. ఓం హోతృభ్యో నమః. ఓం ప్రస్తోతృభ్యో నమః. ఓం ప్రతిహర్తృభ్యో నమః. ఓం ఉద్గాతృభ్యో నమః. ఓం ధర్మప్రవర్తకేభ్యో నమః. ఓం ఆచార్యప్రవర్తకేభ్యో నమః. ఓం సంప్రదాయప్రవర్తకేభ్యో నమః. ఓం అనుశాసితృభ్యో నమః. ఓం వేదవేదాంగపారగేభ్యో నమః. ఓం వేదాంగప్రచాలకేభ్యో నమః. ఓం లోకశిక్షకీభ్యో నమః. ఓం శాపానుగ్రహశక్తేభ్యో నమః. ఓం స్వతంత్రశక్తేభ్యో నమః. ఓం స్వాధీనచిత్తేభ్యో నమః. ఓం స్వరూపసుఖిభ్యో నమః. ఓం ప్రవృత్తిధర్మపాలకేభ్యో నమః. ఓం నివృత్తిధర్మకర్మకేభ్యో నమః. ఓం భగవత్ప్రసాదిభ్యో నమః. ఓం దేవగురుభ్యో నమః. ఓం లోకగురుభ్యో నమః. ఓం సర్వవంద్యేభ్యో నమః. ఓం సర్వపూజ్యేభ్యో నమః. ఓం గృహీభ్యో నమః. ఓం సూత్రకృద్భ్యో నమః. ఓం భాష్యకృద్భ్యో నమః. ఓం మహిమాసిద్ధేభ్యో నమః. ఓం జ్ఞానసిద్ధేభ్యో నమః. ఓం నిర్దుష్టేభ్యో నమః. ఓం శమధనేభ్యో నమః. ఓం తపోధనేభ్యో నమః. ఓం శాపశక్తేభ్యో నమః. ఓం మంత్రమూర్తిభ్యో నమః. ఓం అష్టాంగయోగిభ్యో నమః. ఓం అణిమాదిసిద్ధేభ్యో నమః. ఓం జీవన్ముక్తేభ్యో నమః. ఓం శివపూజారతేభ్యో నమః. ఓం వ్రతిభ్యో నమః. ఓం మునిముఖ్యేభ్యో నమః. ఓం జితేంద్రియేభ్యో నమః. ఓం శాంతేభ్యో నమః. ఓం తితీక్షుభ్యో నమః. ఓం ఉపరతేభ్యో నమః. ఓం శ్రద్ధాళుభ్యో నమః. ఓం విష్ణుభక్తేభ్యో నమః. ఓం వివేకేభ్యో నమః. ఓం విజ్ఞేతృభ్యో నమః. ఓం బ్రహ్మిష్టేభ్యో నమః. ఓం బ్రహ్మనిష్టేభ్యో నమః.
ఓం భగవద్భ్యో నమః. ఓం భస్మధారిభ్యో నమః. ఓం రుద్రాక్షధారిభ్యో నమః. ఓం స్నాయిభ్యో నమః. ఓం తీర్థేభ్యో నమః. ఓం శుద్ధేభ్యో నమః. ఓం ఆస్తికేభ్యో నమః. ఓం విప్రేభ్యో నమః. ఓం ద్విజేభ్యో నమః. ఓం ఉపవీతిభ్యో నమః. ఓం మేధావిభ్యో నమః. ఓం పవిత్రపాణిభ్యో నమః. ఓం సంస్కృతేభ్యో నమః. ఓం సత్కృతేభ్యో నమః. ఓం సుకృతేభ్యో నమః. ఓం సుముఖేభ్యో నమః. ఓం వల్మలాజినధారిభ్యో నమః. ఓం ఋషినిష్టేభ్యో నమః. ఓం జటిలేభ్యో నమః. ఓం కమండలధారిణ్యో నమః. ఓం సపత్నీకేభ్యో నమః. ఓం సాంగేభ్యో నమః. ఓం వేదవేద్యేభ్యో నమః. ఓం శృతికర్తృభ్యో నమః. ఓం ద్విజేభ్యో నమః. ఓం తాపసశక్తేభ్యో నమః. ఓం కశ్యపాది సప్తమహర్షిభ్యో నమః. ఓం అరుంధత్యాది సప్తర్షి పత్నిభ్యో నమః. ఓం సప్తర్షి మహర్షవే నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఇలా సప్తమహర్షులు వారి భార్యలతో కలిపినటువంటి అంగపూజ, అలాగే ఆ సంకల్పం, అలాగే అష్టోత్తర శతనామావళి స్తోత్రంతో మనం చేసేటటువంటి ఈ రజస్వల దోషాలన్నింటి నుంచి కూడా మనం ఉపశమనాన్ని పొందవచ్చు అని మన పెద్దలు చెప్పారు. దీనిని ప్రధానంగా ఋషి పంచమి రోజు ఆచరిస్తాం, కానీ కాకుండా మరి ఏ ఇతర పంచమిలో కూడా మనం దీన్ని అనుసంధానం చేసుకోవచ్చు. ఇంకా అది కూడా కుదరకపోతే ఏదో ఒక రోజు కనీసం, ఏదో అంటారు చూసారా గుడ్డిలో మెల్లలాగా, సో అలాగా మనం చేద్దాం, మన పిల్లలతోటి చేపిద్దాం, వినిపిద్దాం కంపల్సరీ. ఇంట్లో అలా పెట్టేస్తే వాళ్ళు వింటూ ఉంటారు, కనీసం శ్రవణం అన్నా దక్కుతుంది, కొంతైనా దోష పరిహారం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఆచరిద్దాం. జై శ్రీకృష్ణ.